ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ కూడా గ్రహాల యొక్క స్థితి ఈ జూలై నెలలో మార్పు జరుగుతుంది. గ్రహాలు ప్రధానంగా మూడు గ్రహాలు. అందులో ద్వితీయార్థంలో ప్రతి ఈ జూలై నెల ద్వితీయార్థంలో ప్రారంభంలోనే రవి షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే పదిహేనవ తేదీ వరకు కూడా రవి పంచమ స్థానంలో ఉంటాడు. తెల్లవారితే అంటే పదహారవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి రవి షష్టమ స్థాన ప్రవేశం చేస్తున్నాడు. ఈ జూలై పదహారవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి రవి షష్టమ స్థాన ప్రవేశం చేస్తున్నాడు. ఈ షష్టమ స్థానం అంటే కుంభరాశి వాళ్ళకి షష్టమ స్థానం అంటే అది కర్కాటక రాశి అవుతుంది. అంటే మిథున రాశి నుంచి రవి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయటం వల్ల రవి మరి కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తాడో అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా రవి అంటే కుంభరాశికి రాశ్యాధిపతి శని. ఈ రవి శనులు ఇద్దరూ కూడా వాళ్ళిద్దరికీ కూడా తల్లి తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా ఆ రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు అయ్యాయి. అందువల్ల దుష్ట స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా రవి కుంభరాశి వాళ్ళకి అపకారం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రవి షష్టమ స్థానం అంటే ఆరోగ్య స్థానంలోకి వెళ్తున్నాడు కుంభరాశి వాళ్ళకి, ప్లస్ అది మిత్రక్షేత్రం కూడా. అందువల్ల ఈ షష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల చంద్రుడింట్లోకి వెళ్తున్నాడు. చంద్రుడికి ఎవరికి శత్రువులు ఎవరు ఉండరు. చంద్రుడికి అంటే వ్యక్తిగతంగా మళ్ళీ గ్రహాలకి వేరే శత్రుత్వం ఉంటుంది, వైస్ వెర్సా. అందువల్ల ఈ రవి చంద్రుడికి చంద్రుడి ఇంట్లోకి వెళ్తున్నాడు కాబట్టి అది షష్టమ స్థానం అయింది, ఆరోగ్య స్థానం అయింది, శత్రుస్థానం అయింది. మరి ఈ శత్రుస్థానంలోకి రవి వెళ్ళటం వల్ల కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే, సాధారణంగా రవి షష్టమ స్థానంలో శుభ ఫలితాలనే ఇస్తాడు, సుఖ ప్రాప్తి కలుగుతుంది. అలాగే శారీరక ఆరోగ్యం కూడా మీకు చాలా వరకు మెరుగుపడుతుంది. మీరు దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతూ ఉంటే, దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతుంటే వాటి నుంచి మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి శత్రు నాశనం కూడా జరుగుతుంది. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేసి మిమ్మల్ని ఏదో విధంగా ఈర్ష్యాద్వేషాలతో ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని బాధ పెట్టి చూడాలనుకున్న బాధ పెట్టాలనుకున్నారో బాధ పెడుతున్నారో వాళ్ళ మీద మీరు విజయం సాధిస్తారు. వాళ్ళని మీ మీ పాదాక్రాంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ కష్టాలన్నీ కూడా చాలా వరకు కూడా తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలవంతమవుతాయి, సత్ఫలితాలు ఇస్తాయి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన విజయాలు మీకు చేరువవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రవి అధికారానికి కూడా ప్రధానమైన కారకుడు కాబట్టి మంచి అధికారం మీకు వస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే చాలా వరకు కూడా మీకు సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలన్నింటికి కూడా మంచి విజయాలు రావటం వల్ల, చేస్తున్న ప్రయత్నాల్లో మీరు విజయాలు అందుకోవటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ గొప్పదనాన్ని అందరూ గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. దాంతో ఆటోమేటిక్గానే ఒక చరిష్మా అంటూ కుంభరాశి వాళ్ళకి ఏర్పడటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో కూడా మంచి అభివృద్ధి కనిపిస్తుంది, మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. అలాగే ఆదాయం కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ ఉద్యోగం పని ఏ ఏ రంగంలో పనిచేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు ఈ కాలంలో ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల దైవ కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ దైవ కార్యక్రమాలంటే పూజలు, వ్రతాల్లో పాల్గొనటం, దేవతా దర్శనాలు చేసుకోవటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, పుణ్యక్షేత్రాలను సందర్శించటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే బంధువర్గంలో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకమైన రాణింపు, మీ మాటకు ఒక ప్రత్యేకమైన విలువ, గౌరవం పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రవి షష్టమ స్థాన ప్రవేశం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి అంటే ఇది కేవలం రవి గురించే నేను మాట్లాడడం జరిగింది. మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితులను కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు మన వ్యక్తిగత జాతక పరిశీలన కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోవాలంటే కుంభరాశి వాళ్ళు ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉంటారు. కొన్ని కోట్ల మందికి కూడా అందరికీ ఒకేలాగా ఉండదు కదా ఫలితాలు అనేవి. కొంతమంది కష్టాలు పడుతూ ఉంటారు, కొంతమంది హ్యాపీగా ఉంటారు, కొంతమంది డబ్బుని విపరీతంగా చూస్తారు, కొంతమంది రోడ్డు మీద పిచ్చి పట్టినట్టు తిరుగుతూ ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా కూడా అది వారి యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు పుట్టినప్పుడు ఎక్కడ పుట్టారో, ఏ సమయంలో పుట్టారో అనే విషయం మనం అంచనా వేసి ఆ సమయంలో ఉన్న గ్రహస్థితిని మనం జాగ్రత్తగా అంచనా వేస్తే అది ఆ వ్యక్తి యొక్క జాతకం అవుతుంది. అందుకనే ప్రపంచంలో ఎవరి జాతకం కూడా ఒకరి జాతకం ఒకరికి కోయిన్సైడ్ కాదు. ఖచ్చితంగా ఎంతో కొంత డెఫినెట్గా ఆ వ్యత్యాసం అనేది ఉంటుంది. ఆఖరికి కవల పిల్లల్లో కూడా, కవల పిల్లలు ఒక నిమిషం రెండు నిమిషాల తేడాలో కానీ పుట్టినప్పటికీ కూడా వాళ్ళ జాతకాల్లో కూడా ఖచ్చితంగా ఆ తేడాను మనం గమనిస్తాం. ఎందువల్లంటే ఆయా సమయాల్లో ఆయా సమయంలో ఉన్న ఆ గ్రహస్థితిని అనుసరించి. అందుకనే మనం సంపూర్ణమైన జాతకాన్ని పొందాలంటే పూర్తి జాతకాన్ని పొంది భవిష్యత్తులో జరిగే లాభ నష్టాలు కానీ కష్ట సుఖాలు కానీ ఏదైనా కనుక్కోవచ్చు. జాతక పరిశీలన క్షుణ్ణంగా చేయగలిగితే ఎలాంటి పెద్ద ఎలాంటి పరిస్థితులైనా మనం అంచనా వేయచ్చు. అందువల్ల మీరు మీ జాతక పరిశీలన తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. గోచార ఫలితాలు అనేవి అవి చాలా అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోపే అవి పనిచేస్తాయి కాబట్టి వ్యక్తిగత జాతకమే ఎక్కువగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సుశిక్షితులైన పండితుల చేత మీ జాతక పరిశీలన చేయించుకుని మీరు ఆ యొక్క పండితుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకు వెళ్ళటం చాలా వరకు మంచిది. దీనికి తోడు ఎప్పుడూ కూడా మంచి పనులే చేయాలి.
ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నిజాయితీగా ఉంటే కనుక ఖచ్చితంగా దైవానుగ్రహం తప్పకుండా అలాంటి వారికి ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పనులు చేయండి, ఇతరులకు సహాయం చేసే పనులు చేయండి. చేస్తే కనుక ఖచ్చితంగా ఆ శని భగవానుడు మీకు మేలు చేస్తాడు. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా శని భగవానుడు మీకు మేలు చేయడానికి అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.